ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మరొక ఐదే ఐదు రోజుల్లో అయోధ్యా నగరంలో రామచంద్రుడు కొలువవ్వబోతూ ఉన్నాడు, కొలువు తీరబోతూ ఉన్నాడు, మనందరికీ కూడా దర్శనం ఇవ్వబోతూ ఉన్నాడు. 500 సంవత్సరాల కల నేడు సాకారమవుతోంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఆషామాషీ వ్యవహారం కాదు, ఇది చాలా గొప్ప విజయం. అలాగని మరొకరి పరాజయము అని కూడా కాదు. అందరూ కూడా సామరస్యపూర్వకంగా నడుస్తూ ఉన్నటువంటి సందర్భం ఇది. హిందువులు 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఘట్టం నేడు మనందరికీ కూడా ప్రత్యక్షమవుతూ ఉన్నప్పుడు, మనందరి ముందు కూడా ప్రత్యక్షమవుతూ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉండాలి, ఎంత సంతోషంగా ఉండాలి, ఎంత ఉత్సవం చేసుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు జరుగుతూ ఉన్నది ఏమిటి అనంటే కనుక, కొంతమంది ధర్మ వ్యతిరేకుల మాయలో పడి మన హిందువులు కూడా ఈ యొక్క అంశాన్ని వ్యతిరేకించే పరిస్థితి ఏర్పడింది. కొంతమంది వ్యక్తుల మీద మీకు వ్యతిరేకత ఉంటే ఉండొచ్చుగాక, ఆ వ్యతిరేకతను రామ మందిరానికి, అయోధ్య రాముడికి మీరు ఆపాదిస్తున్నారు అనంటే కనుక మీకంటే పాపాత్ములు మరొకరు ఉండనే ఉండరు. వ్యక్తిని వ్యతిరేకించుకుంటే వ్యతిరేకించుకోండి, రాజకీయంగా మీకు ఇబ్బందులుంటే చూసుకోండి, అవన్నీ వేరు. కానీ 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి ఘట్టం ఇప్పుడు మనందరి ముందు ప్రత్యక్షమవుతోంది, ఆవిష్కృతం కాబోతూ ఉన్నది. ఈ విషయాన్ని మీరు ఎలా మర్చిపోతూ ఉన్నారు? ఎంతమంది పోరాడారు, ఎంతమంది ఎదురు చూశారు, ఎంతమంది ప్రాణాలు విడిచిపెట్టారు, ఎంతమంది కారాగార శిక్షలు అనుభవించారు. ఇంతమంది పోరాట ఫలితంగా నేడు రామమందిర కల సాకారమవుతూ ఉంటే ధర్మ వ్యతిరేకుల వలలో మీరు పడడం అనేది చాలా చాలా దారుణమైనటువంటి విషయం. తప్పక ఈ యొక్క దుస్థితి నుండి బయటపడండి, రాముడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ఇక నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నాము అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి కొన్ని సందేహాలు, వాటి సమాధానాలు. ముఖ్యంగా చాలామంది చెబుతూ ఉన్నారు ముహూర్తం సరైనది కాదు, పుష్యమాసం శూన్యమాసం, ద్వాదశి ముహూర్తం ఎలా పెడతారు, ఈ విధంగా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు బయలుదేరారు. మనం మొట్టమొదటి విషయం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మన ప్రాంతంలో ఆచరించేది చాంద్రమానం. అంటే చాంద్రమాన ప్రధానంగా మనం అన్ని ముహూర్తాలు పెట్టుకుంటూ ఉంటాం. ఇతర మానాలు కూడా మన దృష్టిలో ఉంటాయి, ఖచ్చితంగా వాటిని కలుపుకునే మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. సౌరమానం వల్లనే సంక్రాంతి వస్తుంది, బార్హస్పత్యమానం వల్లే పుష్కరాలు మనకు వస్తూ ఉంటాయి. కావున ఇతర కాలమానాలను కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఆచరించేది చాంద్రమానం మాత్రమే.
కానీ ఉత్తరప్రదేశ్లో అయోధ్య, కాశీ మొదలైనటువంటి చోట్ల వాళ్ళు ముఖ్యంగా అనుసరించేది బార్హస్పత్యమానం. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఆచరించేది సౌరమానము. కావున అన్ని కాలమానాలు ఒకటి కాదు. మన కళ్ళతో ఆ కాలమానాన్ని చూడడం అనేది సరైనది కాదు. ప్రస్తుతం పుష్యమాసం శూన్యమాసము అనేటటువంటి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా చాలామందికి తెలియనటువంటి అంశం ఏమిటి అనంటే కనుక, సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు పుష్యమాసమైనప్పటికీ కూడా శ్రేష్టమైనదే, శుభప్రదమైనదే అని జ్యోతిష్య గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. నేను కొంతమంది ఆగమ పండితులతో మాట్లాడినప్పుడు, జ్యోతిష్య పండితులతో మాట్లాడినప్పుడు ఈ విషయాలు వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ ముహూర్తం పెట్టినటువంటి వ్యక్తి సామాన్యులు కాదు, ఆషామాషీ వ్యక్తి కూడా కాదు, మీడియాలో పబ్లిసిటీ గురించి వెంపర్లాడేటటువంటి వ్యక్తి కూడా కాదు. ఆయన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది, అత్యంత సాదాసీదా జీవనాన్ని గడిపేటటువంటి గణపతేశ్వర శాస్త్రి గారు గొప్ప పండితులైన ఆయన పెట్టినటువంటి ముహూర్తం ఇది. చాలామంది జాతీయ మీడియాకి సంబంధించినటువంటి విలేఖరులు వారి వద్దకు వెళ్ళారు, ఇంటర్వ్యూలు కూడా తీసుకున్నారు. ఈ ముహూర్తం ఎందుకు గొప్పది అని ఆయన చాలామందికి చాలా స్పష్టంగానే తెలియజేశారు. అంతేకాదు, ఈ ముహూర్తం నిర్ణయించడానికి ముందు చాలా చర్చలు చేశారు అయోధ్య రామమందిర తీర్థక్షేత్ర ట్రస్టు వారు. మనందరం కూడా గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటి అనంటే, ముఖ్యంగా అయోధ్య రామమందిర ట్రస్ట్లో సభ్యులుగా ఉన్నటువంటి గొప్పవారు ఒక పీఠాధిపతి కూడా ఉన్నారు. వారే పెజావర మఠానికి చెందినటువంటి విశ్వప్రసన్న తీర్థస్వామి వారు. వారు శాస్త్ర పండితులు, అలాగే వేద విద్వాంసులు కూడాను. వారికి విశేషమైనటువంటి వేదశాస్త్ర పరిజ్ఞానం ఉన్నది. వారు పరంపరాగతంగా వచ్చినటువంటి మఠానికి వారు అధిపతిగా ఉన్నారు. వారి గురువు గారు పెజావర విశ్వేశతీర్థస్వామి వారు. వారు రామమందిరం పోరాటంలో విశేషంగా పాల్పంచుకున్నారు. ఆ పరంపరకు చెందినటువంటి విశ్వప్రసన్న తీర్థస్వామి వారు స్వయంగా అన్నింటినీ కూడా పరిశీలించి అన్నింటినీ కూడా వారు ఆమోదిస్తూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. వారు కూడా చాలామంది పండితులతో మాట్లాడుతూ ఉంటారు, చాలామంది పీఠాధిపతులతో మాట్లాడుతూ ఉంటారు. కావున ఈ ముహూర్తం ఏదో అలా గాలివాటంగా పెట్టేశారు అని మీరు అనుకుంటున్నారు అనంటే కనుక అది తప్పక వేరే వాళ్ళు మీ మెదళ్లలో నాటినటువంటి ఒక రకమైనటువంటి బీజం మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. రామాయణంలో మనకు ఒక ముఖ్య పాత్ర ఒకటి కనిపిస్తుంది, మంధర పాత్ర. అది కైకేయికి రాముడు అంటే చాలా ఇష్టం. అయినప్పటికీ కూడా మంధర మాటల చేత ప్రభావితురాలై కైకేయి ఆ విధంగా రాముడి వనవాసానికి కారణమైంది. సరే, అది కూడా లోక కళ్యాణం కోసమే అనుకోండి, అది పక్కన పెట్టేస్తే మంధర లాంటి వాళ్ళు నేటికీ కూడా ఉన్నారు.
కైకేయి తప్పు తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపడింది, మళ్ళీ మారిపోయింది, పరివర్తన చెందింది తన మనస్సు. కానీ మంధర మాత్రం మారిందే లేదు. అలాంటి మంధరలు నేటి రోజుల్లో కూడా మన మధ్య తిరుగుతూ ఉంటారు. అలాంటి మంధర పాత్రలకు వేల లక్షల ఆదరణ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి మంధర మాటలకి ఎవ్వరూ కూడా ఆకర్షితులు కాకండి, జరిగిందేమిటో తెలుసుకోండి. మనమే ఇంత విస్తృతంగా ఆలోచిస్తున్నాము అనంటే కనుక పెజావర స్వామివారు కావచ్చు, అలాగే అయోధ్య రామమందిరానికి చెందినటువంటి పెద్దాయన మహంతు గారు కావచ్చు, అలాగే ముఖ్యులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని, అంతర్జాతీయంగా ఎంతో చర్చనీయాంశంగా ఉన్నటువంటి ఇంత గొప్ప కార్యక్రమానికి సంబంధించినటువంటి ముహూర్తాన్ని ఆషామాషీగా పెట్టరు. జ్యోతిష్య శాస్త్రాన్ని సమూలంగా పరిశీలించి యుక్తమైన ముహూర్తం కాబట్టే పెట్టారు. మన చిన్న దృష్టితో చూసి తప్పు పట్టకండి, రాముడి ఉత్సవానికి అడ్డు తగలకండి. ఇక రెండవ సందేహం చాలామందికి ఉన్నటువంటిది, రామమందిర నిర్మాణం పూర్తి కాకుండా ఎలా ప్రతిష్ఠ చేస్తారు అని. చాలామంది దీనికి సంబంధించినటువంటి స్పష్టత ఇచ్చారు. ఇందాక మనం చెప్పుకున్నటువంటి పెజావర విశ్వప్రసన్న తీర్థస్వామి వారే స్పష్టత ఇచ్చారు. పూర్తిగా గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పూర్తయిపోయింది, గర్భాలయం అంతా కూడా నిర్మాణం పూర్తయిపోయింది, కావున ప్రతిష్టకు అడ్డంకి కాదు. జర్నలిస్టు సాయి గారు కూడా తమ వీడియోలో చెప్పడం జరిగింది, గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం అంతా కూడా పూర్తయిపోయింది, ఇంకా బాకీ ఉన్నది అని అంటే కనుక పై ఫ్లోర్లో మాత్రమే. అవన్నీ ఒక మ్యూజియం లాగానే పెట్టుకున్నారు, రామ దర్బారు మాత్రమే ఉంటుంది, ముఖ్య ఆలయం కిందనే ఉంటుంది, అదంతా కూడా పూర్తయిపోయింది అని వారు కూడా చెప్పడం జరిగింది. అయోధ్య రామమందిర ట్రస్ట్ వాళ్ళు కూడా ధృవపరచడం జరిగింది. మనం చరిత్ర చూసుకున్నట్లయితే కొన్ని ప్రఖ్యాత పురాతన దేవాలయాల నిర్మాణము తరతరాలు కూడా జరిగింది. జిగ్గి వాసుదేవ్ గారు ఒక సందర్భంలో ఒక మాట చెప్పారు ఈ విషయాన్ని ఉద్దేశించే. మనకు ఒకరి మీద ప్రేమ ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువగా మనం నిర్మాణం చేస్తూ ఉంటాము అని అన్నారాయన. అంటే మనకు రామమందిరం అనేటటువంటిది 500 ఏళ్లగా మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి కార్యక్రమం కాబట్టి అత్యంత సాదాసీదాగా నిర్మాణం ఉంటే బాగుండదు, కావున చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు. అందువల్ల ముఖ్యమైనటువంటి ఘట్టం పూర్తి కాగానే ప్రతిష్ఠ చేసేస్తూ ఉన్నారు. ఇంకా మిగిలినటువంటి బయట నిర్మాణం మాత్రమే ఉండిపోయింది, లోపల నిర్మాణం అంతా కూడా పూర్తయిపోయింది. మనం ఇంత గొప్ప నిర్మాణం చేసుకుంటూ ఉన్నాము రామమందిరానికి అని అంటే కనుక అది సంవత్సరాల పాటు జరగవచ్చు. మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపాలయాలు కావచ్చు, లేకపోతే గోడలు కావచ్చు, లేకపోతే విమాన గోపురాలు కావచ్చు, ఇతర నిర్మాణాలు కావచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టినా కూడా పట్టవచ్చు. ముఖ్యాలయం పూర్తయిపోయింది కాబట్టి ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇది పూర్తిగా శాస్త్రవిహితమే, శాస్త్ర నిషేధం లేదు, శాస్త్ర వ్యతిరేకంగా జరగటం లేదు అని చాలామంది ప్రముఖులు చెప్పారు. శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి ఆస్థాన ధర్మాధ్యక్షులైనటువంటి సోమయాజులు గారు కూడా ఈ యొక్క విషయాన్ని ధృవపరిచారు.
పూర్తిగా శాస్త్ర సమ్మతంగానే జరుగుతూ ఉన్నది, ఒక్క అంశం కూడా శాస్త్ర వ్యతిరేక అంశం లేదు అని వారు మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పారు. తద్వారా శృంగేరి పీఠం సంపూర్ణంగా ఈ యొక్క రామ మందిరానికి సంబంధించిన ముహూర్తం విషయంలో కావచ్చు, నిర్మాణం విషయంలో కావచ్చు, అంతా కూడా శాస్త్ర సమ్మతంగానే ఉంది అని వారు అంగీకరిస్తూ ఉన్నారు, మద్దతిస్తున్నారు. ఉత్సవాలు చేసుకోమని, సంతోషంగా ఉండమని కూడా గురువులు బోధిస్తూ ఉన్నారు. అదేవిధంగా కంచి శంకరాచార్యులు కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. పూర్తిగా శాస్త్ర సమ్మతంగానే జరుగుతూ ఉన్నది. కాశీ నుండి వచ్చినటువంటి లక్ష్మీకాంత్ గారు అనేటటువంటి మహాపండితుని ఆధ్వర్యంలో 100 మంది ఋత్విక్కులు ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్నంతా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. యాగశాల కావచ్చు, ఇతర అధివాసాలు కావచ్చు, అన్నీ కూడా శాస్త్ర సమ్మతంగానే జరుగుతూ ఉన్నాయి. ఈ గొప్ప మహత్తరమైనటువంటి సన్నివేశంలో లేనిపోని మాటలకు, వాదనలకు, చర్చలకు తావివ్వకండి అని కంచి శంకరాచార్యులు కూడా చెప్పడం జరిగింది. ఈ మధ్యనే మీరు చూసుకున్నట్లయితే శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి ఉత్తర పీఠాధిపతులు కూడా ఒక వీడియోను విడుదల చేయడం జరిగింది. అందులో పూర్తి స్థాయిలో ఇది మహోన్నతమైనటువంటి ఘట్టము అని వారు ఘంటాపథంగా చెప్పారు. అందరూ కూడా రామనామ జపం చేసుకోండి, అదేవిధంగా రాముడి యొక్క నామస్మరణలో తరించండి అని వారు ఆదేశించారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి సందర్భము, మేమంతా కూడా ఎంతో ఆనందంగానే ఉన్నాము, ధర్మ వ్యతిరేకుల మాటలు నమ్మకండి అని కూడా వారు స్పష్టం చేయడం జరిగింది. శృంగేరి శంకరాచార్యులు మద్దతిచ్చారు. శృంగేరి శంకరాచార్యులు కూడా పూర్తిగా సంతోషంగా ఉన్నారు. కంచి శంకరాచార్యులు సంతోషంగా ఉన్నారు. ద్వారక శంకరాచార్యులు కూడా మద్దతు తెలిపారు. మీరు కావలిస్తే టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి వ్యాసంలో మీరు చూడవచ్చు. ఇక కాస్తో కూస్తో అటూ ఇటుగా మాట్లాడుతూ ఉన్నటువంటి మిగిలిన శంకరాచార్యులు ఇద్దరూ కూడా వారు కొన్ని కొన్ని విషయాలు మాత్రమే వారు చెబుతూ ఉన్నారు తప్ప రామమందిర నిర్మాణాన్ని కానీ రాముడి ప్రతిష్టను కానీ వారు వ్యతిరేకించిందే లేదు. జ్యోతిర్మఠానికి సంబంధించినటువంటి శంకరాచార్యులు ఏం మాట్లాడినప్పటికీ కూడా వారికి సన్యాస దీక్ష ఇచ్చి వారికి పట్టాభిషేకం చేసినటువంటిది శృంగేరి శంకరులే కాబట్టి వీరు చెప్తే వారు చెప్పినట్టే, వారికి వీరే గురువు అని మనందరికీ కూడా తెలుసు. కావున వీరి మాటకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. చాలామంది గురువులు, పీఠాధిపతులు కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంతో సంతోషంగా ఉంటూ మద్దతిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. మైసూరు దత్తపీఠాధిపతులు పరమపూజ్యులైనటువంటి గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కూడా దీనికి సంబంధించి చాలా సంతోషంగా ఉన్నారు. 21, 22 తారీఖుల్లో వారు మైసూరులో విశేషమైనటువంటి రామోత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మనం ఐక్యంగా ఉండవలసినటువంటి సందర్భం ఇది అని వారు చాటి చెబుతూ ఉన్నారు. వారు రామమందిరం సాకారం కావాలి అనే గొప్ప సంకల్పంతో శతశ్లోకీ రామాయణాన్ని కూడా కోట్లాదిగా పారాయణ చేయించారు.
అంతేకాదు, హనుమాన్ చాలీసా కూడా కోట్లాదిగా ప్రపంచవ్యాప్తంగా పారాయణ చేయించారు. అయోధ్య మహాక్షేత్రంలోనే 15 సంవత్సరాలకు పూర్వం అనుకుంటాను రామాయణ సప్తాహ పారాయణ కూడా చేసి రామమందిరం సాకారం కావాలి అని కోరుకున్నారు, తపస్సు చేశారు. ఆ విధంగా ఎంతో మంది ప్రపంచవ్యాప్తంగా రామమందిరం కోసం తపస్సు చేశారు. అదేవిధంగా మంత్రాలయం రాఘవేంద్ర మఠాధిపతులు కావచ్చు, రవిశంకర్ గురూజీ కావచ్చు, జగ్గి వాసుదేవ్ గారు కావచ్చు, ఇతర చాలామంది పీఠాధిపతులు ఎంతమంది మద్దతిస్తున్నారో మనం చెప్పలేము, లెక్కనే లేదు. ఆ విధంగా మద్దతిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పీఠాధిపతుల వ్యాఖ్యలను చూపించడం మానేసి కొన్ని మీడియా సంస్థలు ఏం చేస్తూ ఉన్నాయి అని అంటే కనుక ఒకళ్ళు ఇద్దరు మాత్రమే కాస్త వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నట్టు కనిపించగానే వాటినే ఎక్కువగా జనాల్లోకి తీసుకుని వెళుతూ ఉన్నారు. అందువల్ల వ్యతిరేక ప్రచారాన్ని దూరంగా ఉంచండి, సానుకూల ప్రచారానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. మనమంతా కూడా హిందువులం, ఆ పీఠాధిపతి ఈ పీఠాధిపతి అని కాదు, అందరూ కూడా మనమంతా కూడా ఒక కుటుంబము. మన కుటుంబం లోపల చిన్న చిన్న పొరపచ్చాలు ఉండొచ్చుగాక, మళ్ళీ అవి సరిదిద్దుకుంటూ ఉంటాము, ముందుకు వెళుతూ ఉంటాం. కుటుంబంలో విభేదాలు అనేవి సర్వసాధారణం. కానీ మనమంతా జాగ్రత్త పడవలసినటువంటి అంశం ఏమిటంటే, ఈ విభేదాలను ఆసరాగా చేసుకుని కొంతమంది బయటి వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చి ఈ విభేదాలను విద్వేషాలుగా మార్చి పెంచి పోషించి హిందువుల మధ్య ఎల్లప్పుడూ కూడా గీత అలాగే ఉండిపోవడానికి కృషి చేస్తూ ఉంటారు. తెలుగులో ఒక సినిమా ఉన్నది, లక్ష్మి అనుకుంటాను. అందులో అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉండవు. మొదట్లో అన్నదమ్ములు చాలా ప్రేమగా ఉంటూ ఉంటారు. ఏవో చిన్నపాటి విభేదాలు వస్తాయి చిట్ట చివర్లో, దాన్ని ఆసరాగా చేసుకుని విలను మధ్యలోకి వచ్చేస్తాడు. వచ్చేసి ఈ అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి అగాధాన్ని మరింత పెంచి పోషించే ప్రయత్నం చేస్తాడు. చిట్ట చివరికి ఇద్దరినీ కూడా మింగేయాలి అని భావిస్తూ ఉంటాడు. ఆ కథ మీ అందరికీ తెలిసే ఉంటుంది. కావున మన మధ్య విభేదాలు బయటపడ్డప్పుడు ఇతరులు ఆసరాగా తీసుకుంటారు, ఈ విభేదాలను విద్వేషాలుగా మార్చుతారు. కావున జాగ్రత్తగా ఉండండి, వ్యతిరేక వ్యాఖ్యలు విద్వేష వ్యాఖ్యలు చేయకండి. ఇది పూర్తిగా రామోత్సవం చేసుకోవలసినటువంటి సందర్భము. పురాతన ఆలయాలు చాలా మటుకు మనం చూసుకున్నట్లయితే కనుక, ఉదాహరణకు కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామి ఆలయం ఉంది తిరువనంతపురంలో. ఆ ఆలయంలో ఉన్నటువంటి స్వామి విగ్రహం చాలా పెద్దది, మనందరికీ కూడా తెలుసు. 3 ద్వారాలు ఉంటాయనుకుంటాను. 3 ద్వారాల్లో నుండి కూడా మనం దర్శించుకుంటేనే పూర్తి విగ్రహాన్ని దర్శించుకోగలుగుతాం. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి చూడండి, ఆ విగ్రహాన్ని లోపల పెట్టిన తరువాతే ఆ గుడి నిర్మాణం పూర్తయి ఉంటుందా, లేకపోతే నిర్మాణం పూర్తయిన తరువాతే విగ్రహాన్ని లోపల పెట్టి ఉంటారా?
కావున పురాతన కాలంలో కూడా కొన్ని సందర్భాల్లో ఆ విధంగా చేస్తూ వచ్చారు. గర్భాలయ నిర్మాణం పూర్తయితే చాలు అని ఆగమశాస్త్రం చెబుతూ ఉన్నది. నేను దీనికి సంబంధించినటువంటి పండితులతో కూడా మాట్లాడడం జరిగింది. భద్రాచలం ఆస్థాన విద్వాంసులు పండితులు మురళీకృష్ణమాచార్యుల వారితో కూడా మాట్లాడడం జరిగింది. గర్భాలయం పూర్తయితే ప్రతిష్ఠ చేయవచ్చు అని వారు కూడా చెప్పారు. కావున పండితులందరికీ కూడా స్పష్టత ఉన్నది, వారు ఆక్షేపించటం లేదు. ఆక్షేపిస్తున్న వాళ్ళంతా కూడా ధర్మ వ్యతిరేకుల యొక్క మాటలకు ప్రభావితం అయినటువంటి వాళ్లే. దృష్టిలో ఉంచుకోండి, వ్యతిరేకతకు తావివ్వకండి. రామోత్సవంలో సంతోషంగా పాల్పంచుకోండి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.